హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, భారీగా తగ్గిన బంగారం ధరలు. ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాలలో బంగారం ధరలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. బంగారం ధర మళ్లీ భగ్గుమంది. అంతర్జాతీయంగా ఆర్థిక ఉద్రిక్తతలతో పసిడి ధర చుక్కలనంటుతుంది. అమెరికా, చైనాల మధ్య సుంకాల పోరు రోజురోజుకి తీవ్రమవుతున్న నేపథ్యంలో పసిడిపైకి మళ్లీ పెట్టుబడులు మల్లుతున్నాయి. దీంతో మేలిమి పసిడి ధర రికార్డు స్థాయికి చేరుకుంది. వాస్తవానికి బులియన్ మార్కెట్లో పసిడి, వెండికి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. గత కొంతకాలం నుంచి నాన్ స్టాప్గా పెరుగుతున్న ధరలతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే స్వచ్ఛమైన బంగారం ధర రికార్డు స్థాయిలో 96,000 మార్కుకు చేరుకుంది. ఈ క్రమంలో తాజాగా బంగారం, వెండి ధరలు స్వల్పంగా తగ్గాయి. ఏప్రిల్ 14, 2025 సోమవారం ఉదయం 6 గంటల వరకు పలు వెబ్సైట్లలో నమోదైన ధరల ప్రకారం 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములైతే 87,690 రూపాయలు. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర అయితే 95,660గా నమోదైంది. వెండి కిలో ధర 99,900గా ఉంది. కాగా బంగారం 10 గ్రాములపై 10 మేర, వెండి కిలోపై 100 రూపాయల మేర తగ్గింది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.